Vrushabha Rasi, మీ రాశిలోనే గురువు ఉండడం గొప్ప అదృష్టం ఉండే. ప్రతి పనిలోనూ మీరు విజయం సాధించడానికి, డేరింగ్ అండ్ యాక్షన్గా ప్రతి పనిలో స్థిరంగా ఉండడానికి, స్థిరమైన కోరికలతోటి, స్థిరమైన స్వభావంతో, ఫికిల్ మైండెడ్నెస్ కాకుండా కాన్సన్ట్రేషన్గా ప్రతి పనులు విజయం సాధించడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాగే 12th house lord కుజుడు <clears throat> మూడో భావంలో ఉండడం వల్ల ధైర్యంగా ప్రతి పనిలోనూ ముందంజలో ఉండము. శుక్రుడు పాపి మేలఫిక్ అవుతాడు కదా, అయినప్పటికీ కూడా మీకు 12వ ఇంటి వాడు అవడం వల్ల పాపి అయినప్పటికీ ధైర్యాన్ని ఇవ్వడము, ప్రతి పనిలోనూ ముందంజలో ఉండడము, షార్ట్ జర్నీస్ ఎక్కువ ఇవ్వడము జరుగుతుంది. ఫైనాన్షియల్గా కూడా మీరు ఏమి ఇబ్బంది పడండి, వ్యాపారాల ద్వారా మీకు బాగా ధనాదాయం ఉంటుంది. ఎందుకంటే బుధుడు ద్వితీయాధిపతి అయ్యాడు, సప్తమ భావంలో గురుడు చేత చూడబడుతున్నాడు. గాయని గాయకులకి ఈ బుధుడు కాంబినేషన్ వల్ల బాగా కలిసి వస్తుందండి. ఆర్థికంగా మీరు నిలదొక్కుంటారు. ఇంతకుముందు రావాల్సిన బాకీలు ఏమైనా ఉంటే వాటిలో కూడా మీరు రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ముఖ్యంగా యాంకరింగ్ వృత్తిలో ఉన్న వాళ్ళకి చాలా అద్భుతమైన కాలం అని చెప్పచ్చు. కానీ మీ మదర్ గారికి ఆరోగ్య పరిస్థితి మాత్రం జాగ్రత్త చూసుకోండి. ఈ ప్రయాణాల వలన లేకపోతే మీరు కొనుక్కునే వాహనాల వలన ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంది. అలాగే స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే వాళ్ళకి ఈ సంవత్సరం బాగానే ఉందండి. అంటే కేతు ప్రభావం వలన, అలాగే కేతు గురుదృష్టి ఉండడం వలన, ఆ గురుదృష్టి పంచమభావం మీకు అవ్వడం వలన మీకు స్టాక్ మార్కెట్ స్పెక్యులేషన్ ఉంటాం కదా, వాటిలో మీకు బాగా కలిసి వస్తుందని చెప్పచ్చు. అంతేకాకుండా మీరు ఈ సినిమా రంగం ఉంటారు సరే, ముఖ్యంగా సినిమా రంగంలో నటనలో ఉన్న వాళ్ళకి, డైరెక్టర్స్కి వాళ్ళకి బాగా కలిసి రావడము. అది కాకుండా ప్రొడ్యూసర్స్గా బాగుంటుందండి. ప్రొడ్యూసర్స్ ఎందుకని చెప్తానంటే గురుదృష్టి కేతుకుందంటే వాళ్ళకి ఫైనాన్షియల్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి. అంతేకాకుండా గురుదృష్టిలో ఉండడం వలన సంగీతంలో కానీ సాహిత్యంలో కానీ, సంగీతం కన్నా సాహిత్యంలో బాగా రాణిస్తారని చెప్పచ్చు. సంగీతం కన్నా సంగీతంలో ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, అది కూడా చాలా బాగుంది. అంతేకాకుండా మీకు సప్తమ భావంలో బుధుడు ఒంటరిగా ఉన్నాడు, అయినా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఏడవ భావాన్ని గురుడు కూడా చూడడం వల్ల వివాహ శుభకార్యాలు బాగా జరగడము, బిజినెస్ ఉంటుంది సార్, మీరు చేస్తున్న వ్యాపారాభివృద్ధి బాగా విస్తరించడము, కొత్త కొత్త వ్యాపారాలు చేయడము, కొత్త కొత్తగా భాగస్వాముల్ని మీ వ్యాపారంలో చేర్చుకోవడం జరుగుతుంది. ఇది 3వ తారీఖు వరకు మాత్రమే. 4వ తారీఖు నుంచి ఏమవుతుంది, అష్టమంలోకి వెళ్ళిపోతాడు. అసలు అష్టమ బుధుడు మంచివాడా? మంచివాడు కాదు. అయినప్పటికీ అంటే సెకండ్ హౌస్ లార్డ్ అయ్యాడు, పంచమాధిపతి కూడా అయ్యాడు. కాబట్టి అష్టమంలో బుధుడు మంచివాడు కాదు, కానీ ఇక్కడ మంచివాడే చెప్తాను. అది మంచివాడు ఎందుకు కాదు? మంచివాడు ఎందుకు కాదంటే మీకు జనరల్గా ఫైనాన్షియల్ పరంగా అంటే ఆర్థికంగా మీకు ధనయోగాన్ని ఇచ్చినప్పటికీ ఖర్చులు విపరీతంగా పెట్టడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే కుటుంబంలో మనస్పర్ధలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీ పిల్లల విషయంలో, చిల్డ్రన్ విషయంలో కొద్దిగా లేట్ అవ్వడము, వాళ్ళకి మీకు అంటే వాళ్ళకి అంటే చిల్డ్రన్ అంటారు సరే, మీకు వాళ్ళ వల్ల ప్రేమ ఎక్కువ ఉండి వాళ్ళు సరిగ్గా ఒక డెవలప్ అవ్వలేకపోతున్నారు చిల్డ్రన్, వాళ్ళు మంచి ఉద్యోగం రావట్లేదనో, వివాహం అవ్వట్లేదనో, చిన్న ప్రాబ్లమ్స్ కొద్దిగా మీకు బాధ ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ మీకు విదేశాల నుంచి బాగుండా ఎందుకు చెప్తున్నానంటే <clears throat> విదేశాల నుంచి ధనయోగం ఉంటుంది.
అలాగే బుధుడు అష్టమ స్థానంలో ఉండడం వలన ప్రభుత్వం చేత సన్మానాలు జరగడము, ప్రభుత్వం ద్వారా ధనయోగము, ఆయుర్దాయం ఎక్కువ ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ బుధుడే చూడండి, 3 చోట్ల బుధుడు ఉన్నాడు. ఈ బుధుడే మకర రాశిలోకి 24వ తారీఖు నుంచి వెళ్తున్నాడు. 14వ తారీఖు నుంచి రవి బుధుల కాంబినేషను, అంటే మీ భాగ్యస్థానంలో రవి బుధుల కాంబినేషన్ తోటి గురుదృష్టి, అంటే విదేశ పర్యటన చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయండి. రవి బుధులు అంటే బిజినెస్ రీత్యా, మీరు షూటింగ్ రీత్యా, విద్య రీత్యా, ఉన్నతమైన విద్య రీత్యా మీరు విదేశాలకు వెళ్తారు, అందులో డౌటే లేదు. అక్కడ ధనయోగాన్ని బాగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి అంటే chartered accountancy, cost accountancy exams రాస్తూ ఉంటారు, వాళ్ళకి సక్సెస్ అవ్వడము, గవర్నమెంట్ ప్రొఫెషన్లో ఉద్యోగాలు ట్రై చేస్తుంటారు, వాళ్ళకి కూడా కష్టపడి చదివితే సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, ఎడ్యుకేషన్ సంస్థల్లో ఉన్న బిజినెస్ వాళ్ళకి బాగా డెవలప్ అవుతుందండి. ముందర ఫైనాన్స్ ఉన్న వాళ్ళకి బాగా వడ్డీ వ్యాపారాలు అంటే సరే వాళ్ళకి కూడా మంచి వ్యాపార అభివృద్ధి ఎక్కువ ఉంటుంది. ఈ రవిబుధుల కాంబినేషన్ గురుదృష్టి అంటే సైంటిస్టులకి చాలా మంచి యోగం అని చెప్పచ్చండి. అలాగే ఆస్ట్రాలజర్స్ మీకే మంచి అద్భుతమైన కాలం అని చెప్పచ్చు. ఫైనాన్షియల్ డెవలప్మెంట్స్ ఉంటాయి. అంతే కదండి, ఈ రవిబుధుల కాంబినేషన్ కదా, మీరు తీర్థయాత్రలు చేయడము, గురువుగారిని సందర్శించడము, మీ నాన్నగారికి ఆరోగ్య పరిస్థితి, ఆర్థిక పరిస్థితి డెవలప్ అవడము, ఆయన కూడా ఫారిన్ కంట్రీస్ తీసుకెళ్ళడము, అలాగే క్రమేపీ వృద్ధి అవుతూనే ఉంటుందనడంలో సందేహం లేదు. ఏ వ్యాపారం చేసినా వ్యాపార అభివృద్ధి ఉంటుంది. అలాగే దశమంలో శని పర్ఫెక్ట్గా బాగున్నాడండి. దశమ శని ఉన్నాడంటే ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉన్నవాడికి పదవులు రావడము, రాజకీయంగా వృద్ధి కలగడము జరుగుతుంది. అంటే మంచి విలువ పెరగడం జరుగుతుంది. కానీ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాటిని అధిగమిస్తారు. కానీ రాజకీయంలో పదవులు రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అయితే రాజకీయ రంగంలో ఉన్న ఆల్రెడీ పదవులో ఉన్న వాళ్ళకి మంచి విలువ ఉంటుందని అన్న సందేహం లేదు. 11వ భావంలో శుక్రుడితో కలిసిన రాహు, మీ శుక్రుడే ఎగ్జాల్టేషన్లో ఉన్నాడు కదండి. 28వ తారీఖు నుంచి 28 జనవరి నుంచి మీకు శుక్రుడు మీనరాశిలో ఉంటాడు. జలతత్వ రాశిలో ఎగ్జాల్టేషన్ వచ్చే స్థితిలో ఉంటాడు. పరమోచ్చలో ఉంటాడు కంటే 20 డిగ్రీస్ దగ్గర. సరే, అక్కడ చెప్పుకుందాము. యాక్చువల్గా ఏమైందంటే శుక్రుడు ప్రభావం ఏమవుతుందంటే మీకు పరమోచ్చలో ఉన్నాడు కాబట్టి, ఉచ్చ స్థితిలో ఉన్నాడు కాబట్టి పుత్ర సంతాన యోగం కలగడము, ప్రభువుల ద్వారా సన్మానం జరగడము, ఇళ్ళు అంటే వాహనాలు, హౌసెస్ ఇవి కొనుక్కోవడము, మీరు చేస్తున్న వ్యాపారాభివృద్ధి బాగా డెవలప్ అవడము, మీ తోబుట్టువులకి మీకు రిలేషన్స్ బాగా ఉండడము, వృద్ధికరంగా ఉండడము, అలాగే మీరు వార్తా సేకరణలో అంటే వార్తా సేకరణ అంటే వార్తలు అంటే కమ్యూనికేషన్స్ అవి బాగా డెవలప్ అవడానికి అవకాశం ఉంది. మీ మనసులో ఉన్నటువంటి మాటని బయటికి చెప్పలేకపోతుంటారు, ప్రేమ అనేది అది బాగా ఉంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళకైతే సప్తమ స్థానంలో శుక్ర రాహులు ఉన్న, లాభస్థానంలో శుక్ర రాహులు ఉన్న అంటే మంచి భర్త రావడానికి అవకాశాలు ఉంటాయి. మంచి గృహిణిగా మీరు పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారన్న సందేహం లేదు. శుక్ర రాహు లాభంలో ఉన్నారంటే విశేషమైన సంపదలు కలుగుతాయండి. ఎందుకంటే లాభంలో ఉన్న శుక్ర రాహు ఉన్నాడంటే సంపదలు బాగా ఇస్తాడు, అనేక రకాలుగా సక్సెస్ రేట్ని ఇస్తాడు. పైగా మీరు లగ్న మీ రాశ్యాధిపతితో కలిసి ఉన్నాడు శుక్రుడు.
శుక్రుడిచ్చే శుభఫలితాలన్నీ కూడా రాహువే ఇస్తాడు. సో ఈ విధంగా శుక్ర రాహుల్ కాంబినేషన్ సినిమా రంగంలో ముఖ్యంగా చెప్పడం మర్చిపోయాను. సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, కానీ ఇందాక చెప్పాను కానీ సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి అంటే కళారంగం వాళ్ళకి చాలా అద్భుతమైనటువంటి యోగం ఉంటుందండి. ముఖ్యంగా బంగారము, మంచి మంచి బట్టలు, అందంగా ఉండడము, మీకు వెన్నతో పెట్టిన విద్య అంటారు సరే అలా ఉంటాయి. సినిమా రంగమే కాదండి, మీరు ఏ రంగంలో ఉన్నా సరే ఆ రంగంలో వృద్ధి ఉంటుంది, లాభాలు అధికంగా ఉంటాయి. చూడండి, 10th house బాగుంది, 11th house అంటే 10th house శని ఉన్నాడు, భాగ్య రాజ్య లాభస్థానాలు, భాగ్యస్థానంలో రవిబుధుడు, 10th భావంలో అంటే రాజ్యస్థానంలో శని, అలాగే లాభంలో శుక్రరాహులు. అంటే ఈ జనవరి నుంచి అండి మీకు అంటే వృషభ రాశి వాళ్ళు మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఫలితాలన్నీ అధికమైన ఫలితాలు రావడానికి అవకాశాలు ఈ జనవరి నుంచే మీకు స్టార్ట్ అవబోతున్నాయి. అద్భుతమైన ఫలితాలు మీకు ఉంటాయి. తర్వాత శుక్రరాహులు కూడా, శని రాహులు కూడా మారుతున్నారు. మారినా కూడా మీకు యోగంగానే ఉంటుంది అంటే సందేహం లేదు. సో మీకు ఈ సంవత్సరం మొత్తం బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా. మీరు పూజించవలసిన దేవుడు, ఆరాధించవలసిన దేవుడు అమ్మవారు. అమ్మవారిని ఎంత ఆరాధిస్తే అన్ని విధాలుగా శుభ ఫలితాలు వాటి అందరూ అవే వస్తూ ఉంటాయి.